తుంగభద్ర ప్రాజెక్టు పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోవడంతో మూడు రాష్ట్రాల రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో లక్షల క్యూసెక్ల నీటిని వృధాగా కిందకు వదిలేస్తున్నారు. ఈ ప్రాజెక్టుకి మొత్తం ముప్పై మూడు గేట్లుండగా పంతొమ్మిదవ గేటు ప్రవాహంలో కొట్టుకుపోయింది. దీంతో గేట్ రిపేర్ చేసేందుకు నీటి సామర్థ్యాన్ని తగ్గిస్తున్నారు అధికారులు. కొట్టుకుపోయిన తుంగభద్ర క్రస్ట్ గేట్ పునర్నిర్మాణానికి కనీసం వారం రోజులు పడుతుందని కర్ణాటక జలవనరుల శాఖ ప్రకటించింది. తుంగభద్ర ఆనకట్టపై అధికారులతో సమీక్షించారు Karnataka deputy C M D K Shivakumar. Crest gate కొట్టుకుపోవడానికి స్పష్టమైన కారణాలు తెలియవన్నారు. గేటు ఇనుప గొలుసు నడుమ చేసిన వెల్డింగ్ దెబ్బతినడంతో ఈ ఘటన చోటు చేసుకుందని ఇంజనీర్లు చెబుతున్నారు. ఇక జలాశయంలో కనీసం యాభై మూడు టీఎంసీల నీరు నిల్వ చేసుకుని గేటు పునర్నిర్మాణ పనులు చేపట్టాలని ఇంజనీర్లను ఆదేశించామని తెలిపారు. నీటి వృధాను అరికట్టేందుకు ఆస్కారం లేకుండా పోయిందని అధికారులు తెలిపారు. గేటు కొట్టుకుపోయిన చోట మరమ్మతులు చేసేందుకు ఐదు రోజుల సమయం పడుతుందని అంచనా వేశారు. అందుకోసం క్రస్ట్ స్థాయి వరకు డ్యాంను ఖాళీ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఏడాది ఆగస్టులోనే జలాశయం నిండడంతో ఆయకట్టు రైతులు సంతోషంగా ఉన్నారు. దీంతో నిండుగా ఉన్న తుంగభద్ర డ్యాంలో తలుపు కొట్టుకుపోవడంపై రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కళ్ల ముందే విలువైన జలాలు వృధాగా పోతుంటే అన్నదాత గుండె చెరువవుతోంది. జలాశయం గరిష్ట నీటి నిల్వ సామర్థ్యం నూట ముప్పై ఐదు టీఎంసీలుగా ఉంది. అయితే పూడిక చేరడంతో నూట ఐదు పాయింట్ ఏడు ఎనిమిది ఎనిమిది టీఎంసీలకు పరిమితం చేశారు. ఏడాదిలో రెండు వందల పన్నెండు టీఎంసీలు వినియోగించుకునేలా ప్రాజెక్టుని డిజైన్ చేశారు. ఈ ప్రాజెక్టులో తెలుగు రాష్ట్రాల వాటాగా డెబ్బై ఎనిమిది టీఎంసీలు కేటాయించారు. అందులో కర్నూలు జిల్లాలో ఎల్ఎల్సీ వాటాగా ఇరవై నాలుగు టీఎంసీలు, కేసీ కాలువ వాటా పది టీఎంసీలు, అనంతపురం జిల్లా హెచ్ఎల్సీ కాలువకు ముప్పై ఐదు పాయింట్ ఐదు టీఎంసీలు కేటాయించారు. తెలంగాణలోని ఆర్డీఎస్ కాలువకి ఎనిమిది పాయింట్ ఐదు టీఎంసీలు కేటాయించారు. కర్ణాటక వాటాగా నూట ముప్పై నాలుగు టీఎంసీలుగా కృష్ణా జలాల ట్రిబ్యునల్ అవార్డు వన్ కేటాయించింది. తుంగభద్ర జలాశయం గేటుని ఇవాళ ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించనున్నారు. ఆయన స్వయంగా వెళ్లి పరిస్థితిని సమీక్షిస్తారు.